ప్రపంచ కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు. ఈ మే 1వ తేదీ అనేది చాలా ప్రతిష్టాత్మకమైన రోజు. అది కార్మికుల హక్కుల కోసం, కార్మికుల భద్రత కోసం నిర్ణయించిన రోజు. ప్రపంచవ్యాప్తంగా కార్మికులందరూ ఏకమై కార్మికుల కోసం పోరాటం చేయడంలో భాగంగా ఆనాడు ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈనాడు అనపర్తి నియోజకవర్గంలో అనపర్తి ఐటీసీ ఫ్యాక్టరీ వద్ద టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో మేడే వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు కార్మికులందరికీ తెలియజేసేది, ఈరోజు కూటమి ప్రభుత్వం కార్మికుల రక్షణ కోసం, కార్మికుల భద్రత కోసం, కార్మికుల ఆరోగ్య పరిరక్షణ కోసం, వారి జీవన ప్రమాణాలు మెరుగుపరచడం కోసం కంకణబద్దులై ఉన్నారు. మరి మీకు అందరికీ తెలిసిన విషయమే, ఇటీవల కాలంలో ఏదైతే విశాఖ ఉక్కుకు సంబంధించి కార్మికుల రక్షణ భద్రతగా వారి ఉద్యోగ భద్రత డోలాయమానంలో పడిందో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో, దాన్ని ఈనాడు కూటమి ప్రభుత్వం పరిరక్షించి మరలా విశాఖ ఉక్కుని యథాతథంగా కొనసాగించడం ద్వారా కార్మికులకి రక్షణ కల్పించిన సంగతిని కూడా ఈ సందర్భంగా కార్మికులందరూ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి గతంలో నందమూరి తారక రామారావు గారున్నా, చంద్రబాబు నాయుడు గారున్నా, కేంద్ర ప్రభుత్వంలో వాజ్పేయి గారున్నా, నరేంద్ర మోడీ గారున్నా అందరూ కూడా కార్మికుల భద్రత కోసం, కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం కట్టుబడి ఉన్నారని ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ మరొక మారు అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
మన టీఎన్టీయూసీ ప్రెసిడెంట్ అయినటువంటి సాయిరామరెడ్డి గారిని ఎమ్మెల్యే గారికి thank you sir.
మన ప్రియతమ నాయకులు రామకృష్ణారెడ్డి గారిని మేడే సందర్భంగా
మేడే జరుపుకోవడానికి పిలవగా మన మనవిని అంగీకరించి మన ముందు రామకృష్ణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కార్మిక సోదరులారా, ఎంతో మంది ఇక మేడే గురించి మన కార్మికుల గురించి పోరాడారు. వారిలో చాలా మంది.